రేపటి మన వీడియో వచ్చేసండి. రేపు సోమవారం ఇంటి గుమ్మానికి ఇది కడితే చాలు, దరిద్రమంతా పోయి మీ జీవితం మారి ఇంట్లో డబ్బే డబ్బు, అపర కుబేర్లు అవుతారు అని కూడా పండితులు అంటున్నారు. రేపు సోమవారం సాధారణంగా అందరూ చూసే రోజే, కానీ ఈ రోజు చేసే ఈ ఒక్క చిన్న పని చాలు, మీ ఇంటి గుమ్మం దగ్గర మొదలైన మార్పు మీ జీవితాన్ని పూర్తిగా అద్భుతంగా మార్చగల శక్తిని కలిగి ఉంటుంది అని మీకు తెలుసా? చాలామంది ఈ దరిద్రం ఎందుకు పోవటం లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటారు. ఎంత కష్టపడినా చేతిలో డబ్బు నిలవటం లేదు, అప్పులు తగ్గటం లేదు, ఇంట్లో శాంతి ఉండటం లేదని రోజు చెప్తూ బాధలు పడుతూ అనుభవిస్తూ ఉంటారు. కానీ మనం ఇక్కడ ఒకటి అర్థం చేసుకోవాల్సిన నిజమైతే ఉంది అని కూడా పండితులు చెప్తున్నారు. సమస్యలు ఏంటంటేనండి, మన కష్టాల్లో కాదు, సమస్య మన ఇంట్లో ప్రవేశించే శక్తుల్లో ఉంది. ఇక మన పెద్దలు ఎప్పుడు కూడా ఒకటే మాట చెప్తూ ఉంటారు. ఏంటంటే గుమ్మం అంటే ఇంటి ముఖం. ఆ ముఖం బాగుంటేనే ఇంట్లోకి మంచి వస్తుంది. అదే ముఖం మీద ప్రతికూల శక్తులు కూర్చుంటే ఎంత సంపాదించినా దరిద్రం విడిచిపెట్టదు. అందుకే శాస్త్రాల్లో, పురాణాల్లో, జ్యోతిష్య శాస్త్రాల్లో కూడా గుమ్మానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చారు. ఇక లక్ష్మీదేవి ఎక్కడికి వస్తుందో కాదు, ఎక్కడి నుంచి వెళ్ళిపోతుందో కూడా గుమ్మమే నిర్ణయిస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. చాలా ఇళ్లల్లో ఒకే సమస్య కనిపిస్తుంది. ఏంటి? ఆదాయం వస్తుంది కానీ నిలవదు. డబ్బు చేతికి రాగానే అనుకోని ఖర్చులు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు, అప్పుల భారం మొదలవుతాయి. ఇది కేవలం అదృష్ట సమస్య మాత్రమే కాదు, ఇది దరిద్ర దేవత ప్రభావం. దరిద్రం అనేది కేవలం డబ్బు లేకపోవటం వల్ల కాదు, అవకాశాలు దూరం అవ్వటం, శ్రమకు ఫలితం రాకపోవటం, మనసుకు ప్రశాంతత లేకపోవటం అసలు దరిద్రం అని పండితులు అంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో చాలామంది ఏం చేస్తారు అంటే పెద్ద పెద్ద పూజలు, ఖరీదైన హోమాలు, దీర్ఘకాల వ్రతాలు, ఉపాసాలు చేస్తూ ఉంటారు. కానీ నిజం ఏమిటంటే మనం కొన్నిసార్లు చేసే చిన్న పని సరైన రోజు, సరైన స్థలం, సరైన భావనతో చేస్తే చాలు. ముఖ్యంగా సోమవారం రోజు అన్నమాట. ఈ చేసే కొన్ని గుమ్మానికి సంబంధించిన ఆచరణలు ఏంటంటే మన జీవితంలోకి, మన ఇంట్లోకి ప్రవేశించే శక్తిని పూర్తిగా మార్చేస్తాయి. ఇలా మారిన శక్తి వల్లే డబ్బు వెంబడించే జీవిత ప్రారంభం అవుతుంది. అంటే డబ్బు మనల్ని వెంబడించే జీవితం ప్రారంభమవుతుంది అని పండితులు అంటున్నారు. ఈ విషయం అండి ఊరికే చెప్తున్న మాటలైతే కాదు, ఎన్నో ఇళ్లల్లో ఎన్నో జీవితాల్లో జరిగిన అనుభవాల ఆధారంగా చెప్పగలిగే నిజం. ఒకప్పుడు అద్దె కట్టలేని స్థితిలో ఉన్నవారు, అప్పుల భయంతో నిద్రపోనివారు ఈ ఒక్క పరిహారం తర్వాత జీవితంలో స్థిరత్వం రావటం చూశారు. సొంతిళ్ళు కట్టుకొని అద్దెకున్నవారు సొంతిళ్లలోకి మారిపోయారు. ఒక్కసారిగా లాటరీ కొట్టినట్టు కాదు, కానీ డబ్బు నిలవటమైతే మీకే ఆశ్చర్యం కలిగించే విధంగా మొదలవుతుంది.
ఇన్ని రోజులు మేము ఇంత సంపాదించామా, ఇంత ఖర్చు అయిపోయేదా అని మీరే అనుకొని ఆశ్చర్యపోతారు. మీ కళ్ళతో మీరే నమ్మలేనంత ఆశ్చర్యానికైతే గురవుతారు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అవకాశాలు రావటం మొదలవుతాయి. కుటుంబంలో శాంతి అయితే పెరుగుతుంది. అదే అసలు అపర కుబేరుల లక్షణం అని కూడా పండితులు అంటున్నారు. ఇక్కడ ఒక విషయం అయితే గుర్తుంచుకోవాలి. ఇది మాయ కాదు, అద్భుతం కాదు, ఇది శక్తి సూత్రం. గుమ్మం దగ్గర జరిగే చిన్న మార్పు అన్నమాట ఇంటి మొత్తం వాతావరణాన్ని మార్చేస్తుంది. ఈ మారిన వాతావరణమే మీ జీవితం మీద అద్భుతమైన ప్రభావాన్ని అయితే చూపుతుంది. అందుకే ఈ విషయం తెలుసుకున్న తర్వాత ఇంత చిన్నదానికి ఇంత మార్పు వస్తుందా అని మీరు కూడా ఆశ్చర్యపోతారు. మీరు వీటి కోసం పెద్ద పెద్ద వస్తువులు కొనవసరం లేదు, పెద్ద టైం పెట్టాల్సిన అవసరము లేదు. ఇప్పుడు ఈ వీడియోలో చెప్పబోయే విషయం విధానం ఏంటంటేనండి, మామూలు విషయం అయితే అలాగే ఉంటుంది, కానీ మామూలుగా అనిపించిన మీకు ఒక అద్భుతాలనే తీసుకొస్తుంది. మీరైతే ఒక విషయాన్ని మనసులో బాగా పెట్టుకోండి. దరిద్రం అనేది శాశ్వతం కాదు, ఇది మీరు అనుమతిస్తేనే మీతో ఉంటుంది. ఒక్కసారి మీరు సరైన దారి తెరుచుకొని వెళ్ళారే అనుకోండి, అదే దారి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించే మార్గంగా మారుతుంది. ఆ మార్గం అనేది మీ ఇంటి గుమ్మం దగ్గర నుంచే మొదలవుతుంది. కాబట్టి మీరు వీడియో నుండి స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్తే ఇంకొన్ని రహస్యాలు అయితే ఉన్నాయి. ఈ ఒక్క పరిహారమే కాదు, ఇంకొకటి అద్భుతమైన పరిహారం కూడా ఉంది. అది ఏమిటా అనుకుంటున్నారు కదా. ప్రతి మనిషికి డబ్బుతో పాటు కావాల్సింది ఏమిటి? ఆరోగ్యం. దానికి సంబంధించిన ఒక అద్భుతమైన విషయాన్ని కూడా మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్తే మీకు వీడియో మొత్తం చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. అంతేకాదండి, ఏమిటంటే రేపు పాడ్యమి పౌర్ణమి అయిన తర్వాత రోజు అన్నమాట. పౌర్ణమి రోజు చంద్రుడు తన సంపూర్ణ శక్తితో ప్రకాశిస్తాడు. ఇది మనకు కనిపించే విషయం మాత్రమే కాదు, మనకి కనిపించని శక్తి స్థాయిలో జరిగే మహత్తర పరిణామం అని కూడా పండితులు అంటున్నారు. ఈరోజు పౌర్ణమి అంటే శక్తి గరిష్ట స్థాయి, కానీ అక్కడితో పని అయిపోదు. పౌర్ణమి పూర్తయ్యాక వచ్చే పాడ్యమి రోజున ఆ శక్తి సంచిత రూపంలోకి మారుతుంది. అంటే అప్పటి వరకు వ్యాపించిన శక్తి అప్పుడు ఏమవుతుంది అంటే స్థిరంగా నిలిచే దశలోకి వస్తుందన్నమాట. ఇక్కడే అసలు రహస్యం ఉంది. పౌర్ణమి రోజున చేసినవి ఇక పరిహారాలు ఉంటాయి. ఎందుకంటే శక్తి అతి చంచలంగా ఉంటుంది. కానీ పౌర్ణమి తర్వాత వచ్చే పాడ్యమి రోజున ముఖ్యంగా అన్నమాట సోమవారం అయితే ఈరోజు చేసే పరిహారం అనేది నేరుగా మన జీవితంలో నిలిచిపోయే ఫలితాన్ని ఇస్తుంది. ఈసారి ఆదివారం పౌర్ణమి వచ్చింది. పౌర్ణమి అంటేనే చంద్రుడికి సంబంధించిన రోజు. ఆ తెల్లారే సోమవారం. ఇక సోమవారం చంద్రగ్రహానికి సంబంధించిన రోజు. కాబట్టి ఇది ఏ విధంగా ఉంటుందంటే ఇక అత్యంత శక్తివంతమైన రోజుగా మారుతుందన్నమాట. ఎందుకంటే సోమవారం అంటే చంద్రగ్రహానికి అంకితమైన రోజు. చంద్రుడు ఏం సూచిస్తాడు? మనసు, స్థిరత్వం, శాంతి, భావోద్వేగం, సమతుల్యత, అలాగే డబ్బు నిలవటం.
చాలామంది గమనించరు, కానీ ఇది నిజం. డబ్బు రాకపోవటం పెద్ద సమస్య కాదు, డబ్బు వచ్చి నిలవకపోవడమే అసలు సమస్య. ఈ నిలవకపోవటానికి కారణం చంద్రదోషం అని కూడా చెప్పవచ్చని పండితులు అంటున్నారు. చంద్రుడు బలహీనంగా ఉంటే ఏమవుతుంది? ఆలోచనలు చెల్లా చెదురవుతాయి, తప్పుడు నిర్ణయాలు వస్తాయి, అనవసరమైన ఖర్చులు పెరుగుతాయి, సంపాదించిన డబ్బు చేతులు అస్సలు నిలవదు, ఇంట్లో ప్రశాంతత అనేది కంప్లీట్గా తగ్గిపోతుంది. ఇలాంటి స్థితిలో పౌర్ణమి తర్వాత వచ్చే సోమవారం రోజున చేసే పరిహారం చంద్రశక్తి నేరుగా మన జీవితానికి అనుకూలంగా మలుస్తుంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే పౌర్ణమి అంటేనే కొత్త ఆరంభానికి సంకేతం. పౌర్ణమి అంటే పూర్తి కావటం, ఆ తర్వాత పాడ్యమి అంటే పాతదాన్ని విడిచిపెట్టి కొత్త దశలోకి అడుగుపెట్టడం. అందుకే ఈరోజు చేసే పరిహారం సమస్యల్ని తగ్గించడానికి కాదు, జీవితాన్ని కొత్త దారిలోకి మళ్లించడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు గుమ్మం గురించి గుర్తు చేసుకోండి. చంద్రుడు మన ఇంట్లోకి ప్రవేశించే శక్తిని నియంత్రిస్తాడు. గుమ్మం దగ్గర చేసే పరిహారం అంటే ఆ శక్తికి దారి చూపించినట్టే. పౌర్ణమి తర్వాత పాడ్యమి సోమవారం రోజున గుమ్మం దగ్గర చేసే చిన్న పరిహారం కూడా మన ఇంట్లోకి ప్రవేశించే శక్తిని శుద్ధి చేస్తుంది. దరిద్రం బయటే ఆగిపోతుంది. లక్ష్మీ శక్తి అనేది లోపలికి రావటానికి ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి అని పండితులు అంటున్నారు. సోమవారం రోజు చేసే పరిహారం నెమ్మదిగా కానీ శాశ్వతంగా ఫలిస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇది ఒకరోజు అద్భుతం కాదు, ఇది జీవితం మొత్తానికి స్థిరమైన మార్పుకి మొదటి అడుగు అన్నమాట. కాబట్టి రేపు వచ్చే ఈ రోజుని సాధారణంగా తీసుకోవద్దు. పాడ్యమి శక్తి, సోమవారం చంద్రశక్తి, ఈ రెండూ కలిసిన రోజు చేసే పరిహారం మీ మనసుని మార్చుతుంది, మీ ఇంటి వాతావరణాన్ని కూడా మార్చేస్తుంది. ఇది మార్పు చివరికి ఏంటంటే మీ ఆర్థిక స్థితిని కూడా మారుస్తుందన్నమాట. చాలామంది డబ్బులు సంపాదించుడు చాలా ఈజీగా సంపాదిస్తూ ఉంటారు. అయితే అది నిలబెట్టుకోవటం చేతకాక సతమతమైపోతూ ఉంటారు. కొంతమందికి ఏంటంటే నిలబెట్టుకోవటం వచ్చినా కూడా పాపం సంపాదించటానికి దారులు తెలవట్లేదని మొత్తుకుంటూ ఉంటారు. అలాంటి రకరకాల సమస్యలన్నిటికీ కూడా రేపు పాడ్యమి రోజున ఈ పరిహారంతో మనం చెక్ పెట్టచ్చు. మన మనసులో స్థిరమైన ఆలోచనలు, మనం ఏ విధానంలో వెళ్తే ఏ విధంగా మనకు కలిసి వస్తుంది, ఏ విధానంలోకి వెళ్తే మనకి నష్టం వస్తుంది, అన్నీ కూడా మనకి క్లియర్గా తెలిసిపోతాయి అన్నమాట. ఆ విధంగా మనం ఆలోచనలు అనేవి తయారవుతాయి అని కూడా పండితులు చెప్తున్నారు. కాబట్టి అండి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి. మళ్ళీ మీకు మధ్యలో కొన్ని పాయింట్స్ మిస్ అయితే కష్టం. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా ఇంతకుముందు వచ్చి కూడా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉన్నారో వారు కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదా. చాలామంది ఏమిటంటేనండి ఇలా అనుకుంటారు, డబ్బు అంటే గురుగ్రహం శుక్రగ్రహం మాత్రమే అని. ఇది అర్ధసత్యం మాత్రమే అని కూడా పండితులు చెప్తున్నారు. డబ్బు రావటానికి గురు శుక్ర కారణం అవుతాయి కరెక్టే, కానీ డబ్బు నిలవటానికి, పెరగటానికి, వృధా కాకుండా ఉండటానికి కారణం చంద్రగ్రహం.
ఇదే అసలు రహస్యం అని కూడా పండితులు చెప్తున్నారు. చంద్రుడు ఏంటంటే మనసు కారకుడు. మనసు ఎలా ఉంటే మన ఆర్థిక నిర్ణయాలు కూడా అలాగే ఉంటాయి. మనసు స్థిరంగా ఉంటే మనం తీసుకునే నిర్ణయాలు సరిగ్గా ఉంటాయి. నిర్ణయాలు సరిగ్గా ఉంటే డబ్బు చేతిలో నిలుస్తుంది. అదే చంద్రగ్రహం డబ్బు మధ్య ఉన్న మొదటి బలమైన బంధం. చంద్రుడు బలహీనంగా ఉన్న వ్యక్తిని గమనించి చూడండి మీరే. అతడికి సంపాదన ఉంటుంది, అవకాశాలు వస్తాయి, కానీ ఏమవుతుంది? అనవసరమైన ఖర్చులు, తప్పుడు పెట్టుబడులు, ఎవరికొకరుగా ఉన్నట్టుండి అప్పులు ఇచ్చేసి తిరిగి రాక బాధపడుడు, ఎమోషన్స్తో తీసుకునే నిర్ణయాలు, ఇవన్నీ కలిసండి డబ్బుని కరిగించేస్తాయి. ఇది డబ్బు సమస్య కాదు, ఇవి చంద్ర సమస్యలు అన్నమాట. చంద్రుడు నీటి తత్వం. నీరు ఎలా నిలబడదు, ప్రవహిస్తుందో చంద్రుడు బలహీనంగా ఉంటే డబ్బు కూడా అలాగే ప్రవహించిపోతుంది. వచ్చిందే వచ్చి వెళ్ళిపోతుందన్నమాట. చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. అందుకే శాస్త్రాల్లో డబ్బుని ధన ప్రవాహం అని అంటారు. ప్రవాహాన్ని నియంత్రించేది చంద్రుడే. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం కూడా మనం గమనించాలని పండితులు అంటున్నారు. చంద్రుడు తల్లిని సూచిస్తాడు. తల్లి అంటే పోషణ, రక్షణ, నిల్వ. డబ్బు కూడా అదే. సంపద మాత్రమే కాదు, దాన్ని కాపాడుకోవటం, నిల్వ చేయటం. చంద్రుడు బలంగా ఉన్న వారి ఇళ్లల్లో మీరు గమనిస్తే ఒక విషయం మీకు స్పష్టంగా కనిపిస్తుంది. వారి ఇళ్లల్లో అనవసరమైన వృధా ఖర్చులు ఉండవు. వస్తువులు చెల్లా చెదురుగా ఉండవు. డబ్బు విషయంలో అస్సలు తొందరపాటే ఉండదు. ఇవి కేవలం మాటలు కాదండి, ఇది చంద్రశక్తి పని అని కూడా చెప్పాలి. ఇప్పుడు జ్యోతిష పరంగా కూడా చూసుకున్నట్టయితే చంద్రుడు రెండవ భావం ధనం, నాలుగవ భావం ఇల్లు, 11వ భావం లాభాలతో సంబంధం కలిగి ఉన్నప్పుడు ఆ వ్యక్తి డబ్బు విషయంలో అదృష్టవంతుడు అవుతాడు. కానీ చంద్రుడు దోషంలో ఉంటే అదే ఇళ్లల్లో కలహాలు, అప్పులు, మానసిక ఒత్తిడి పెరుగుతాయన్నమాట. మానసిక ఒత్తిడి పెరిగితే డబ్బు నిలవదు. ఇది ఒక చక్రం. అందుకే పూర్వకాలంలో డబ్బు సమస్యలు ఉన్న వారికి సోమవారం వ్రతాలు, చంద్రశాంతి పరిహారాలు, నీళ్లతో సంబంధించిన దానాలు, గుమ్మం దగ్గర శుద్ధి ఆచరణలు చేసేవారనమాట. ఇవి లక్ష్మీదేవి కోసం కాదు, ముందుగా చంద్రుణ్ణి బలపరిచేందుకు. చంద్రుడు శాంతిస్తే లక్ష్మి ఇంట్లో నిలుస్తుంది. ఇది గుర్తు పెట్టుకుంటే చాలు. లక్ష్మి రావటం ఒక దశ, లక్ష్మి ఉండటం మరొక దశ అన్నమాట. ఈ రెండు దశలు సవ్యంగా ఉంటేనే మనం ఎంత కష్టపడ్డా ఫలితం ఉంటుంది, అర్థం ఉంటుంది. ఈ రెండిటి మధ్య వంతెనే చంద్రగ్రహం. కాబట్టి ఎవరైనా డబ్బు వస్తుంది కానీ నిలవటం లేదు అంటే సమస్యలు డబ్బులో కాదు, సమస్య చంద్రుడిలో. అందుకే సోమవారం రోజు చంద్రగ్రహానికి సంబంధించిన పరిహారాలు చేసేటప్పుడు డబ్బు సమస్యలు అనేవి నెమ్మదిగా కానీ శాశ్వతంగా కానీ సరిచేస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారనమాట. ఇక ఇంకొకటండి ఏమిటంటే, మనం ఇందాక చెప్పుకున్నాం కదండి, డబ్బుతో పాటు ప్రతి ఒక్కరికి కూడా అత్యంత అవసరమైంది ఏమిటి అంటే ఆరోగ్యం అని. ఈ ఆరోగ్యానికి సంబంధించిన ఒక చిన్న పరిహారం ప్రాచీన కాలం ఉంది అని కూడా పండితులు చెప్తున్నారు.
ఏంటంటే బాగా ప్రాచీనమైంది, కానీ ఆరోగ్యంపై లోతైన ప్రభావాన్ని చూపించే పరిహారం అన్నమాట. ముఖ్యంగా మనసు, నిద్ర, జీర్ణశక్తి, హార్మోన్స్ బ్యాలెన్స్ లాంటి విషయాలకి ఇది బాగా ఉపయోగపడుతుంది అని కూడా పండితులు అంటున్నారు. కాకపోతే ఏంటంటే ఇది ఆసుపత్రి మందులకు ప్రత్యామ్నాయం అయితే కాదు, కానీ శరీరానికి అంతర్గత శాంతిని తీసుకువచ్చే శాస్త్రీయ ఆధ్యాత్మిక ఆచరణ అని కూడా పండితులు చెప్తున్నారు. ఇది రేపు సోమవారం చేస్తే మీకు చాలా మంచిగా ఉంటుందని కూడా పండితులు అంటున్నారు. అదేమిటో తెలుసుకున్న తర్వాత మనం పరిహారంలోకి వెళ్ళిపోదాం అన్నమాట. అయితే రేపు ఏం చేయాలంటే, రేపు ఉదయం అండి నిద్ర లేచిన వెంటనే స్నానం చెయ్యకముందే ఈ పని చేయాలి మీరు. ఇది పూర్వకాలం నుంచి చంద్రశాంతి, ఆరోగ్య రక్షణ కోసం చేస్తూ వచ్చారు. ఒక చిన్న స్టీలు లేదా వెండి గిన్నెని తీసుకోవాలి. దానిలో శుభ్రమైన నీళ్ళని పోయాలండి. ఆ నీళ్ళల్లో ఒక చిటికెడు పచ్చిపాలు కలపండి. ఇప్పుడు ఆ నీళ్ళని రెండు చేతులతో పట్టుకొని ఆకాశం వైపుకు ఒకసారి చూడండి. అప్పుడు గట్టిగా కాదు, మనసులో నెమ్మదిగా ఇలా అనుకోండి, నా శరీరంలోని అశాంతి అంతా తొలగిపోవాలి, నా మనసు శరీరం శాంతిగా ఉండాలి అని. అంతే. మళ్ళీ ఒకసారి అండి, నా శరీరంలోని అశాంతి అంతా తొలగిపోవాలి, నా మనసు శరీరం శాంతిగా ఉండాలి అని. అంతే. ఇప్పుడు ఏం చేస్తారంట, నీళ్ళని ఇంటి బయట గుమ్మం దగ్గర లేదా మొక్కల దగ్గర అండి, లేదా నేలపైన నెమ్మదిగా పోసేయాలి. అంతే. వినటానికి చాలా చిన్నగా అనిపిస్తుంది, కానీ దీని వెనుక ఉన్న శక్తి అయితే చాలా లోతైంది అని కూడా పండితులు అంటున్నారు. ఇలా చేయటం వల్ల ఏం జరుగుతుంది అంటే, చంద్రుడు శరీరంలో ద్రవాల సమతుల్యతని నియంత్రిస్తాడు. రక్తము, ఇక హార్మోన్లు, జీర్ణరసాలు ఇవన్నీ కూడా చంద్ర ప్రభావానికి లోబడి ఉంటాయని ఆయుర్వేదం చెప్తుంది. ఈ పరిహారం చేయటం వల్ల ఉదయాన్నే మనసు ప్రశాంతంగా ఉంటుంది, టెన్షన్, ఆందోళన తగ్గుతుంది, కడుపు మంట, యాసిడిటీ ఇలాంటి సమస్యలు తగ్గుతాయి, నిద్ర సరిగ్గా పట్టడం మొదలవుతుంది, శరీరంలో అలసట నెమ్మదిగా తగ్గుతుంది. ఇది ఒక్క రోజులో అద్భుతాలు కాదండి, కానీ 3-7 రోజులు చేస్తే మీరే మంచి మార్పులను అయితే గమనిస్తారు అని పండితులు అంటున్నారు. ఇది ఎందుకు ప్రాచీన పరిహారం అంటే, పూర్వకాలంలో చంద్రుడు బలహీనంగా ఉన్నవారికి పాలు, నీళ్లు భూమికి అర్పించే ఆచరణ అయితే ఉండేదట. ఎందుకంటే పాలంటే పోషణ, నీళ్ళంటే జీవశక్తి, భూమి స్థిరత్వం. ఈ మూడు కలిస్తే శరీరానికి శాంతి, మనసుకు బలం అన్నమాట. కాకపోతే ఒక ముఖ్యమైన నియమం ఉందండి. ఈ పరిహారం చేసిన రోజు కనీసం ఉదయం కోపంతో తొందరపాటు లేకుండా ఉండేందుకు ప్రయత్నించండి, అంతే చాలు అని కూడా పండితులు అంటున్నారు. ఏంటంటే ఆరోగ్యం అంటే పెద్ద పెద్ద పనులు చేయాల్సిన అవసరం లేదు, చిన్న చిన్న శాంతి చర్యలే పెద్ద రక్షణగా మారతాయి అని కూడా పండితులు అంటున్నారన్నమాట. రేపు ఈ సోమవారం రోజండి ఇంటి గుమ్మానికి ఇది కట్టారంటే మీ దరిద్రం మొత్తం పోయి మీ జీవితం మారండి. ఇంట్లో డబ్బే డబ్బు, మీరు అపర కుబేర్లు అవుతారు అన్న ఈ పరిహార విధానాన్ని ఎలాగో ఇప్పుడు తెలుసుకుందామన్నమాట. ఏమిటంటే మన జీవితంలో డబ్బు సమస్యలు ఎందుకు వస్తాయో చాలామంది అర్థం చేసుకోరు. సంపాదిస్తారు, శ్రమ ఉంటుంది, కానీ ఫలితం లేదు. ఇలాంటి పరిస్థితికి ప్రధాన కారణం ఇంటి గుమ్మం దగ్గర నిలిచిపోయిన ప్రతికూల శక్తి అని శాస్త్రాలు చాలా స్పష్టంగా చెప్తున్నాయి.
గుమ్మం అనేదండి శుద్ధిగా లేకపోతే లక్ష్మీదేవి ప్రవేశించదు. చంద్రశక్తి అస్థిరంగా మారుతుంది, దరిద్రం ఇంట్లోనే ఉండిపోతుంది. అందుకే పూర్వకాలంలో సోమవారం రోజున గుమ్మానికి సంబంధించిన చిన్న కానీ శక్తివంతమైన పరిహారాలు చేసేవారు. ఇప్పుడు అదే విధానాన్ని మీకు క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందరు. రేపు మీరు ఏం చేస్తారంటే ఉదయం స్నానం చేసిన తర్వాత సూర్యోదయం తర్వాత అయినా ఈ పరిహారాన్ని చేయవచ్చు, లేదా సాయంత్రమైనా సరేనండి మీరు ఈ పరిహారాన్ని చక్కగా చేసుకోవచ్చు అన్నమాట. ఇక సాయంత్రం చేస్తే కనుక ఫలితం అనేది ఇంకా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఏంటంటే సాయంత్రం అంటే చంద్రశక్తి యాక్టివ్ అయ్యే సమయం, ఉదయం ఏమో సూర్యశక్తి పనిచేస్తుంది. సాయంత్రం నుంచి చంద్రశక్తి నెమ్మదిగా పెరుగుతుంది. అందుకే డబ్బు నిలవటం, మనసు శాంతి, ఇంటి వాతావరణం మార్పు అన్నమాట. ఈ మూడు విషయాలకు మీరు సాయంత్రం చేసిన పరిహారం కూడా చాలా బలంగా పనిచేస్తుంది. ప్రత్యేకంగా సోమవారం సాయంత్రం అయితే చంద్రగ్రహం నేరుగా స్పందిస్తుందనే శాస్త్రభావన అన్నమాట. ఇక సూర్యుడు అస్తమించిన తర్వాత సాయంత్రం మీరు 6 గంటల నుంచి 7:30 మధ్యలోనండి ఈ సమయంలో చేయటం చాలా ఉత్తమం అని కూడా పండితులు అంటున్నారు. ఈ టైంలో మీరు ఇంట్లో గొడవలు, శబ్దం, కోపంగా ఉండకూడదు. శాంతమైన వాతావరణం ఉండేటట్టు చూసుకోండి. ఇక ఏంటంటేనండి, గుమ్మం దగ్గరండి ముందుగా ఒక చిన్న దీపాన్ని అనమాట, నూనె లేదా నెయ్యి దీపాన్ని వెలిగించాలి. ఇది చాలా ముఖ్యం. సాయంత్రం దీపం లేకుండా చేస్తేనండి ప్రభావం అనేది తగ్గుతుందన్నమాట. కాబట్టి దీపాన్ని మీరు వెలిగించి తర్వాత 2 నిమిషాలు నిశ్శబ్దంగా నిలబడి మనసులో ఇలా అనుకోవాలి, ఈ గుమ్మం దాటి నా ఇంట్లోకి కేవలం శుభశక్తి మాత్రమే రావాలి అని. మీరు ఈ పరిహారం చేసే ముందు కొంచెం పొద్దున పూటండి గుమ్మాన్ని శుభ్రం చేసేసుకోండి. చెత్త దుబ్బ ఏం లేకుండా తడి బట్ట పెట్టి మెయిన్ సింహద్వారాన్ని తుడిచేసుకొని చక్కగా సాయంత్రం ఇన్ని నీళ్లు చల్లి ముగ్గు పెట్టేసి ఈ విధంగా దీపాన్ని పెట్టండి. ఇక ఇప్పుడు ఏం చేస్తారంటే మీరు పసుపు తీసుకోండి. తీసుకొని ఒక ప్లేట్లో కొంచెం నీళ్లు పోసి దాన్ని మంచిగా తడిపి పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఏం చేస్తారంటే ఒక తెల్ల దారం అనేది తీసుకోవాలి. మనకి తెల్ల దారం కావాలన్నమాట. ఏంటంటే ఈ తెల్ల దారానికి పసుపు రాసి పెట్టాలన్నమాట. ఇవన్నీ ఏంటంటే మీరు ఏ రకంగా పెట్టాలంటే దీనికి కట్టేటప్పుడు అంటే మీరు గట్టిగా మంత్రాలు అవసరం లేదు. సాయంత్రం పూట మీకు భావం ముఖ్యం, శబ్దం కాదనమాట. ఇది మీరు ఉదయం చేస్తానేమో కొత్త ఆరంభాలకి అవకాశాలు తెచ్చుకోవటానికి, పనులు సెట్ అవ్వటానికి మంచిదన్నమాట. అదే సాయంత్రం చేస్తే వచ్చిన డబ్బు నిలవటానికి, వృధా ఆగటానికి, అప్పుల ఒత్తిడి తగ్గటానికి మంచిది. డబ్బు సమస్యలు ఎక్కువగా నిలవటం అంటే దగ్గర ఉంటే సాయంత్రం చేసే పరిహారం ఇంకా బలంగా పనిచేస్తుందన్నమాట. మీరు పాటించాల్సిన నియమాలు ఏంటంటే, ఈ పరిహారం చేసిన రోజు రాత్రి గుమ్మం దగ్గర చెత్త వేయొద్దు, చెప్పులు తలకిందులుగా ఉంచొద్దు, గుమ్మం దగ్గర వదలొద్దు, అవసరం లేని లైట్లను ఆపి దీపాన్ని గౌరవించాలి. ఇది చంద్రశక్తిని గౌరవించినట్లు అవుతుందన్నమాట. ఇక ఏమిటంటేనండి, ఇంటి శక్తి అయితే మారుతుంది, మనసు అనేది మారుతుంది. ఇదే మార్పుకి డబ్బు ప్రవాహాన్ని మార్చుతుంది. కానీ నెమ్మదిగా కానీ శాశ్వతంగా జరిపే ఒక అద్భుతమైన మార్పు అన్నమాట. అయితే మీరు ఏం చేస్తారంటేనండి, ఇక ఈ దారాన్ని తీసుకొని పసుపు రాసిన తర్వాత మీరు ఈ ముళ్ళు వేసేటప్పుడు అండి, దారానికి ఈ పరిహారానికి ఇలా చెప్పుడు ఒక ప్రాణం అన్నమాట. ఏంటంటే దారం ముడి వేసేటప్పుడు, దారం ముళ్ళు వేస్తున్నప్పుడు నోటితో గట్టిగా చెప్పాల్సిన అవసరం లేదు. మనసులో నెమ్మదిగా స్పష్టంగా అనుకోండి. ప్రతి ముడి వేస్తున్నప్పుడు ఒకే భావం ఉండాలి. మొదటి ముడి వేస్తే ఇలా అనుకోండి, నా ఇంట్లో ఉన్న దరిద్ర శక్తి ఈ రోజుతో బంధించబడాలి. ఇది దరిద్రం బయటకు వెళ్ళే ఆరంభం. రెండో ముడి నుంచి ఏడో ముడి వరకు అండి, ఇంటి మధ్య ముడులన్నిటికీ ఇలా అనుకోవాలన్నమాట. అంటే మధ్య ముడులన్నిటికీ ఇలా అనుకోవాలి, ఈ నా ఇంటి మొత్తానికి సంబంధించిందని, నా సంపద వృధా కాకూడదు, నా చేతికి వచ్చిన డబ్బు నా దగ్గర నిలవాలని. ఇది డబ్బు నిలిచే శక్తిని బంధించే భావం. ఎనిమిదో ముడి వేస్తూ నా ఇంట్లో శాంతి ఉండాలి, మనసు స్థిరంగా ఉండాలని. ఎందుకంటే మనసు స్థిరంగా ఉంటేనే డబ్బు నిలుస్తుంది. ఇది చంద్రశాంతికి సంబంధించిన భావం. తొమ్మిదో ముడి వేస్తూ చివరి ముడి, ఇది చాలా ముఖ్యమైనది. లక్ష్మీ శక్తి నా ఇంట్లో స్థిరంగా నివసించాలి, ఈ గుమ్మం దాటి నా ఇంట్లోకి శుభమే రావాలి అని చెప్పి ఇలా లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ ముడి వేయండి అనమాట. ఈ ముళ్ళు వేస్తున్నప్పుడు అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, తొందరపడొద్దు, కోపం, భయం, అనుమానంగా ఉండొద్దు. మనసులో ఒకటే మాట ఉండాలి, ఇది నా ఇంటికి మేలు చేస్తుంది అని. ఎందుకు ఇలా అనుకోవాలి అంటే ముడి అంటే స్థిరత్వం. మీరు ఏ భావంతో ముడి వేస్తారో అదే భావం గుమ్మం దగ్గర స్థిరంగా నిలిచిపోతుంది. అందుకే దరిద్రం వెళ్ళిపోవాలనుకుంటే దరిద్రం బంధించబడుతుంది, డబ్బు నిలవాలనుకుంటే సంపద స్థిరపడుతుంది, శాంతి అనుకుంటే ఇంట్లో ప్రశాంతత పెరుగుతుందన్నమాట. ఇది పెద్ద పూజ కాదు. అయితే దీన్ని ఎలా చేయాలి అంటే ఈ విధంగా మీరు చక్కగా ముళ్ళన్నీ వేసిన తర్వాత దీన్ని మీ పూజా గదిలో అన్నమాట, మీ లక్ష్మీదేవి పటం ముందు పెట్టేసి మనస్ఫూర్తిగా మొక్కేసుకోండి. చక్కగా మొక్కేసుకొని మీకున్న కోరికలన్నీ కూడా మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకోండి అనమాట. ఏంటంటేనండి 9 ముళ్ళు అంటే ఇంకొక అర్థం కూడా ఉందన్నమాట. 9 ముళ్ళు అంటే నవగ్రహ శక్తి, ముఖ్యంగా చంద్రగ్రహ శాంతి అనమాట. అలా కాకుండా మళ్ళీ దరిద్ర నివారణ కూడా ఒక సంకేతం అనమాట. ఈ కట్టిన పసుపు దారాన్ని రెండు చేతులతో పట్టుకొని గుమ్మం ముందు నిలబడి మీరు ఇక ఈ రకంగా అనుకోండి, నా ఇంట్లో ఉన్న దరిద్ర శక్తి గుమ్మం దాటి బయటికి వెళ్ళాలి, లక్ష్మీ శక్తి చంద్రశాంతి నా ఇంట్లో స్థిరంగా ఉండాలి, నా సంపద నిలవాలి, వృధా ఆగాలి అని చెప్పి అంతే. ఇక ఈ ఏం చేస్తారంటే ఈ దారాన్ని అప్పుడు ఇంటి ప్రధాన గుమ్మం పై భాగంలో లేదా గుమ్మం కుడివైపు తగిలేలా నెమ్మదిగా కట్టండి. కట్టిన తర్వాత గుమ్మానికి ఒక చిన్న పసుపు కుంకుమ బొట్టు పెట్టండి. ఇది చాలా ముఖ్యమైన దశ అండి. ఇది లక్ష్మీదేవికి ఆహ్వానం లాంటిదన్నమాట. ఈ దారము, పసుపు, సోమవారం రోజు ఈ మూడు కలిస్తే చంద్రగ్రహానికి సంబంధించిన అస్థిరత తగ్గుతుంది. దాంతో వచ్చిన డబ్బు నిలవటం మొదలవుతుంది, అనవసరమైన ఖర్చులు తగ్గుతాయి, అప్పులు కూడా తగ్గే మార్గాలు తెలుస్తాయి, ఇంట్లో శాంతి అనేది కూడా పెరుగుతుందండి, అవకాశాలు రావటం కూడా మొదలవుతాయి అన్నమాట. ఇక ఏంటంటే శాశ్వత మార్పుకి మొదటి తాళం అన్నమాట ఇది. ఇక ఒక రకంగా చెప్పాలంటే ఈ దారాన్నండి మీరు ఇలా కట్టిన తర్వాత కనీసం 21 రోజులు తప్పకుండా ఉంచాలన్నమాట. ఎందుకంటే 21 రోజులు అంటే ఒక శక్తి స్థిరపడే కాలం, మనసు ఇంటి వాతావరణం మారే కాలం అనమాట. చంద్రగ్రహ ప్రభావం పూర్తిగా సెట్ అయ్యే కాలం. మంచి ఫలితాలు కావాలంటే పసుపు పూర్తిగా ఎండిపోయే వరకు కూడా ఉంచవచ్చు. మొత్తం వెళ్ళిపోయి తెల్లగా అవుతుంది చూడండి, అప్పటి వరకైనా 21 నుంచి 41 రోజుల మధ్యలో కూడా ఉంటుందన్నమాట. పసుపు ఎండిపోవటం అంటే ఈ పరిహారం పూర్తయిందన్న సంకేతం అనమాట. ఎప్పుడు ఇది తీసేయాలి అంటే ఈ పరిస్థితుల్లో మాత్రమే తీసేయాలి. మధ్యలో దారం తెగిపోతే, పసుపు కింద పడిపోతే, పసుపు పూర్తిగా నలిగిపోయినట్టు అయిపోతే దారం, ఇది పూర్తిగా పని పూర్తి చేసినట్టు భావించాలి. తీసేసి దీన్నండి చెత్తలో వేయొద్దు దారాన్ని, చెట్టు కింద పెట్టేయండి లేదా ప్రవహించే నీళ్ళల్లో వదిలేయండి. ఇది చాలా ముఖ్యం. మళ్ళీ అండి దారాన్ని ఊరికే తాకద్దు. మీరు ఎవరికైనా చూపిస్తే ఇది పరిహారం అని కూడా చెప్పొద్దు. శక్తి నిశ్శబ్దంలోనే పనిచేస్తుంది. ఈ పరిహారం ఏమిటంటేనండి, డబ్బు నిలిచే దారిని తెరుస్తుంది. మీరు ఉంచాల్సిన కాలాన్ని గౌరవిస్తే పరిహారం మిమ్మల్ని గౌరవిస్తుంది అని కూడా పండితులు అంటున్నారు.